హలో అండి, మనం సంక్రాంతి నోముల వీడియోస్ చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి సంక్రాంతి నోముల వీడియో అండి. ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయిపోయింది జగద్గిరిగుట్ట హైదరాబాద్లో. భాస్కర్ గారు ఆల్రెడీ అన్ని రకాల నోములు తీసుకొచ్చేసారంట. వీలైన వాళ్ళు వెళ్ళండి ఒకసారి, ఏమేమి నోములు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని పూర్తిగా వీడియోలో చూడండి ఒకసారి. లేటెస్ట్ నోములు అన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఈ వీడియో చూసి అక్కడికి వెళ్ళిన వాళ్ళు Sari Kathalu ఛానల్లో మీ వీడియో చూసి వచ్చాము అని చెప్తే తను డిస్కౌంట్ కూడా ఇస్తారు. అలాగే గౌరీదేవికి సంబంధించిన నోములు కూడా నోముకుంటున్నారు. అలాగే ఇక్కడ వివిధ రకాలైన సంక్రాంతి నోములు కూడా ఉన్నాయి. వీళ్ళ షాప్ వచ్చేసి జగద్గిరిగుట్ట హైదరాబాద్లో ఉందండి. ఈ షాప్ అడ్రస్ అంతా కూడా వీడియో లాస్ట్లో ఇచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. అసలు ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా పూర్తిగా తెలుస్తుంది మీకు. వీడియో లాస్ట్లో ఫోన్ నెంబర్, అడ్రస్ మొత్తం ఇచ్చాను. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో ఇత్తడివి చెంబులు, మాణిక్యాలు, ప్లేట్లు, అన్ని రకాలైన సంక్రాంతి నోములు ఇక్కడ సేల్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, దీపాలు, కుంకుమ పెట్టెలు, రకరకాల గంగాళాలు ఉన్నాయి. చిన్నవి, పెద్దవి, ప్లేట్లు, జర్మన్ సిల్వర్వి, స్టీలు, ప్లాస్టిక్, అన్ని రకాలైన సంక్రాంతి నోములు వీళ్ళ దగ్గర ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నాయి కదా, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రతి ఒక్క నోము వీళ్ళ దగ్గర ఉందండి. మీరు పేరు చెప్తే చాలు మొత్తం సెట్ అంతా తీసి వాళ్ళు ఇస్తారంట. ఏ నోమైనా సరే, సౌభాగ్యలక్ష్మి నోమైనా, సంతాన లక్ష్మీ నోమైనా, అష్టలక్ష్మీ నోమైనా, కైలాస పర్వతం నోమైనా, ద్వాదశ జ్యోతిర్లింగాలైనా, ఏ నోమైనా సరే పేరు చెప్తే చాలు వాళ్ళు నోము సెట్ మొత్తం ఇస్తారంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇత్తడివి సింహాసనాలు చిన్నవి చాలా బాగున్నాయి చూడండి. అన్ని రాగి ఐటమ్స్ అన్నీ కూడా, రాగి చెంబులు, గ్లాసులు, మూతలు, అన్ని రకాలైన రాగి ఐటమ్స్. ఇవి వచ్చేసి ముత్యాలతో చేసినవి, క్రిస్టల్స్తో చేసిన ఐటమ్స్ అండి. బతుకమ్మలు, కీ చైన్స్, అన్ని రకరకాలైన ఐటమ్స్ ఉన్నాయండి. పచ్చీస్లు, పూసలతో చేసిన సత్యనారాయణ స్వామి పీట కూడా చూస్తున్నారు కదా. అలాగే సంక్రాంతి కోసం అని చెప్పి చిన్నవి పతంగులు, చరకలు కూడా అమ్ముతున్నారండి నోము కోసం అని. ఎంత బాగున్నాయి చూడండి చిన్నగా. అలాగే తులసి కోటలు చూడండి, ముత్యాలతో చేసిన తులసి కోటలు పెద్ద సైజు చాలా బాగున్నాయి. అలాగే కడపలు, అష్టాచమ్మ అన్నీ కూడా ముత్యాలతో చేసినవి ఉన్నాయి. సత్యనారాయణ స్వామి పీటలు, కత్తపీటలు, అలాగే గడపల నోము చూడండి. అంతా ప్యాక్ చేసి మీకు మొత్తం నోము సెట్ మొత్తం ఇచ్చేస్తారు. తెచ్చుకొని మనం నోముకోవడమే ఉంటుంది. సంతాన లక్ష్మి నోము సెట్ అండి ఇది. రాఖీ నోము కొన్నిటికి కాస్ట్ కూడా పెట్టారు వాళ్ళు. మీకు అలాగే స్క్రీన్ పైన నేను నెంబర్ కూడా ఇస్తున్నాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏ డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. మీకు ఏదైనా నోము గురించి కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి డీటెయిల్స్ వాళ్ళు ఇస్తారు. తన పేరు వచ్చేసి నోముల భాస్కర్ అంటారంటండి. భాస్కర్ గారు మీకు అన్ని డీటెయిల్స్ కూడా చెప్తారు. చిట్టి గాజులు చూడండి, కైలాసగిరి నోము మొత్తం సెట్ ఉంది చూడండి. ఇక్కడ రుద్రాక్షలు, విభూది ఉండలు, ప్రమిదలు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి గోమాతలు, చిట్టి గాజులు, రకరకాలైన చిట్టి గాజులు ఉన్నాయి చూడండి. అన్ని కలర్స్తో ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి చిట్టి గాజులు. పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము మొత్తం సెట్ కూడా వాళ్ళు ఇచ్చేస్తారు. నోముకునే వాళ్ళు ఉంటే ఇది తీసుకోవచ్చు, బాగుంటుంది నోముకోవడానికి. తులాభారం నోము చూడండి, పూసలతో చేసిన తులాభారం నోము. అలాగే గోమాత అచ్చులు, ఇంకా మంగళహారతి ప్లేట్ల నోము మొత్తం సెట్ మొత్తం ఇచ్చేస్తారంట. పూసలతో చేసిన అష్టాచమ్మ, బతుకమ్మలు కోలలతో సహా పూసలతో చేసినవి. ఇవి కూడా బతుకమ్మలు, వెరైటీ డిఫరెంట్ టైప్ ఉన్నాయి ఇవి. అలాగే హోలీ కలర్స్, వాటికి కావాల్సిన గిన్నెలు, ప్లేట్లు కూడా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. తొలి ఏకాదశికి సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయంట. ఈ నోముకి సంబంధించినవి. రాఖీ పౌర్ణమి నోముకు సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయంట. అలాగే కార్తీక పౌర్ణమి నోముకు సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయంట. తులసి కోట, దీపావళి నోము, దీపావళి నోముకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం సెట్ మొత్తం ఇస్తారంట. చూడండి, దీపాలు, కుంకుమ పెట్టే ప్లేట్ అన్నీ కూడా ఉన్నాయి. చాటల నోము వీళ్ళ దగ్గర ప్లాస్టిక్ చాటలు ఉన్నాయంట. అలాగే మన నార్మల్ చాటలు కూడా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. సెట్ కూడా ఉందంట మొత్తం. అష్టలక్ష్మి నోము సెట్ మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కీ చైన్ల నోము పూసలతో చేసినవి. కానీల నోము సైజ్ కూడా పెద్దగానే అనిపిస్తున్నాయి. అష్టాచమ్మ నోము, గోమాతల నోము అన్నీ చూడండి. స్టీల్కి సంబంధించిన చిన్నవి పూరి పీటలు, గోకర్ణాలు, ప్లేట్లు, డబ్బాలు, ఎన్ని రకాల నోములు ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా. ఇసురాలండి ఇవి పూసలతో చేసినవి. స్టీలు, ఇత్తడి, రాగి అన్ని రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. గజలక్ష్మి నోము, కైలాస పర్వతం నోము, స్టీలు మాణిక్యాలు, శ్రావణ గౌరమ్మ నోము. ఇత్తడివి చిన్న బిందెలు చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. మాణిక్యాలు, చాటలు, చిన్న చిన్న ఇత్తడి చాటలు, గంగళాలు, ఈ సంవత్సరం వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాల నోము, అలాగే శివయ్యకు సంబంధించిన కైలాస పర్వతం నోము అయితే తప్పకుండా నోముకుంటున్నారండి. శివలింగం మారేడు దళాలు, అలాగే త్రిమూర్తుల నోము నోమని వాళ్ళు త్రిమూర్తుల నోము, అలాగే గౌరీదేవి నోము, శ్రీ గౌరీ నోము నోముకోవాలంట అండి. ఇక్కడికి వెళ్ళి మీరు పర్సనల్గా కూడా చూడండి, ఐటమ్స్ అన్నీ కూడా చూస్తే మీకు ఏం నోముకోవాలని ఐడియా కూడా వస్తుంది. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర కూడా చెప్తారు మనకి, ఈసారి ఏం నోముకుంటున్నారు అని అడిగితే వాళ్ళైనా కూడా చెప్తారు. వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ దగ్గర తీసుకెళ్తుంటారు కాబట్టి. ఆల్రెడీ షాప్ ఓపెన్ అయిపోయిందండి, నోములు అమ్ముతున్నారు. వీలైన వాళ్ళు ఇప్పటి నుంచే వెళ్ళొచ్చు. పూర్తిగా వీడియో అంతా చూస్తే ఏమేమి ఉన్నాయనేది కూడా అర్థమవుతుంది. తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు ఏవి కొనాలని.
చూసారు కదా, రకరకాల నోములు వీళ్ళ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో. బాలింత నోము, అన్ని రకరకాల నోములు ఉన్నాయండి. మీకు ఏ నోము కావాలంటే కూడా కుంకుమ పెట్టెలు అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూస్తున్నారు కదా. తాబేళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయో చాలా ఉన్నాయండి. పర్సనల్గా షాప్కి వెళ్ళి కూడా చూడండి, నోములన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను ఇక్కడ అడ్రస్ ఇస్తున్నాను, ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Address, phone number. Address వచ్చేసి house number 4289 Anjaiah Nagar, road number 7, Jagadgirigutta, Hyderabad, near last bus stop. Phone number కూడా ఇచ్చాను. తన పేరు వచ్చేసి భాస్కర్ గారండి. తనకి కాల్ చేయండి ఏదైనా అడ్రస్ ప్రాబ్లం ఉన్నా కూడా. అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను, అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మర్చిపోకుండా తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. అలాగే మీరు నోముకున్న నోములు కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి పంపించండి. సంక్రాంతి నోములన్నీ కూడా నా ఛానల్కి పంపించండి, నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీ Sari Kathalu.